తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి రేపటి నుంచి డబ్బులు అయితే పడబోతున్నాయి. అలాగే దీంతో పాటు రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు కూడా అయితే విడుదల చేయబోతున్నారండి. సో మొత్తంగా రైతులకు, రైతు కూలీలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది విడుదల చేసేందుకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు డేట్ను కూడా అయితే ఫిక్స్ చేశారు. అలాగే దాంతోపాటు వీటికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల చేశారండి. సో అందరికీ ఈ డబ్బులు అయితే రావు, కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. సో ఎవరెవరికి వస్తాయి, ఎప్పటి నుంచి వస్తాయి, అదేవిధంగా మీ ఖాతాల్లోకి ఎంత డబ్బులు పడతాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే తెలియజేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కోసం మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేపట్టక ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు సో ఆయన ఏం చెప్పారంటే, రైతులకు మా ప్రభుత్వం వస్తే పదిహేను వేల రూపాయల వరకు రైతు బంధు పథకాన్ని పెంచుతాము. అలాగే వీటితో పాటుగా భూమి లేనటువంటి రైతు కూలీలు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ఒక ఏడాదిలో ఇస్తాము. సో ఈ విధంగా మేము ఉన్నటువంటి ఐదేండ్ల పాటు ఖచ్చితంగా అయితే అందరికీ అమలు చేస్తామని హామీ అయితే ఇచ్చారు. సో హామీ ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి విజయం సాధించింది. సో విజయం సాధించిన తర్వాత మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు కూడా చాలా ఆశ అయితే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసే పనులైతే పూర్తిగా నిమగ్నమయ్యారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ స్కీమ్స్కి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు ఎట్టకేలకు మనకు మార్గదర్శకాలను విడుదల చేశారు. ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా ఈసారి మనకు డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. మొట్టమొదటిగా రైతు కూలీలకు సంబంధించి మార్గదర్శకాలను చూద్దాం. తర్వాత నేను ఆ రైతు భరోసా పథకానికి సంబంధించి రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీటికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ నోటిఫికేషన్ చూసుకొని తర్వాత విషయాన్ని అయితే క్లారిటీగా చూద్దాం. సో మనం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా మార్గదర్శకాలను విడుదల చేసింది. జనవరి ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన మనకు పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం అందించనున్నట్లు పేర్కొంది. భూభారతి అంటే ధరణిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం అందనుంది. ఆర్వైఎఫ్ఆర్ పట్టాదారులకు ఈ పథకం వర్తిస్తుంది. వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించాలని ఆదేశించింది. ఫిర్యాదుల పరిష్కారానికి కలెక్టర్లు బాధ్యులుగా ఉంటారని తెలిపింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు పన్నెండు లక్షల మంది కుటుంబాలకు గాను ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం పేరుతో ఈ యొక్క భూమి లేనటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పేరుతో పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తున్నారు. అందులో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి లేని నిరుపేదలకు ఏటా పన్నెండు వేల రూపాయలు అనేది అందివ్వనున్నారు. దాదాపు పన్నెండు లక్షల మంది కుటుంబాలకు ఇచ్చే ఉద్దేశంలో ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. తొలి విడత కింద ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా అకౌంట్లలోకి జమ చేస్తుంది. కాగా ఈ పథకానికి అర్హులుగా భూమి లేని నిరుపేదలై ఉండి కనీసం ఇరవై రోజులు ఉపాధి హామీ పనులకు వెళ్లిన వారిని పరిగణనలోకి తీసుకోనుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరైతే ఉపాధి హామీ పథకాలు అంటే మనకు వంద రోజుల పని ఉంటుంది కదా, కరువు పని, కరువు పనికి కనీసం ఇరవై రోజులైనా వెళ్ళాలి. మీ పేరు మీద భూమి ఉండకూడదు, మీ యొక్క రేషన్ కార్డులో ఎవరి పేరు మీద భూమి ఉండకూడదు. మీరు కనీసం ఒక ఇరవై రోజులైనా సరే మీరు ఈ యొక్క పనికైతే వెళ్ళాల్సి ఉంటుంది, కరువు పనికి. అప్పుడు మీరు ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే వస్తారు. సో ఈ యొక్క ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారో వారికి మాత్రమే పన్నెండు వేల రూపాయలు అయితే అందుతుంది. అందులో తొలి విడత కింద ఈ నెల ఇరవై ఆరో తారీఖున మనకు ఆరు వేల రూపాయలు అయితే డైరెక్ట్గా ఖాతాల్లోకి అయితే వస్తాయి. సో మీరు ఒకవేళ కరువు పనికి వెళ్ళి మీ యొక్క క్లస్టర్లో మీ యొక్క ఏజెంట్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర మీరు కనుక అటెండెన్స్ కనుక లేకపోతే ఖచ్చితంగా మీకైతే రాదనమాట. కనీసం మీకు ఇరవై రోజుల పాటు ఇవైతే ఉండాలి, అప్పుడు మాత్రమే మీకు అర్హత అయితే వస్తుంది. అలాగే ఆర్వైఎఫ్ఆర్ పట్టాదారులకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది అనమాట. సో ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు కలిగినటువంటి అటవీ సాగు భూమి చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ ఎవరైతే ఈ యొక్క రైతులు ఉంటారో చిన్న సన్నకారు వారికైతే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో ఏదైతే ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆ పథకం కింద పన్నెండు వేల రూపాయలు అయితే మనకు ప్రతి ఏటా ఇస్తారు. అందులో ఆరు వేల రూపాయలు ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఇస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఈసారి రైతు బంధు డబ్బులు విడుదల చేసినప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇక రైతు బంధు పథకానికి సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాని యొక్క పేరైతే మార్చేశారండి. సో కంప్లీట్గా రైతు బంధు పేరు కాస్త ఇప్పుడు మనకు రైతు భరోసాకైతే మార్చడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఒక్క ఏడాదిలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని తొలుత ప్రకటించారు. కానీ ఇప్పుడు మాట అనేది మనకు కొంచెం మార్చి పన్నెండు వేల రూపాయలుగా చేశారన్నమాట. సో గతంలో చూసుకుంటే పదిహేను వేల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో కూడా చెప్పారు. సో అనంతరం మనకు ఇప్పుడు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇవ్వబోతున్నారు. ఈ పన్నెండు వేల రూపాయల్లో తొలి విడత కింద మనకు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే కానుకగా రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే వస్తాయి. సో ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాల్లోకి పడతాయా లేదని చెప్పేసి మీరు టెన్షన్ పడుతూ ఉండొచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హతను సంబంధించి రైతు భరోసా స్కీమ్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈజీగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో మొత్తంగా మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత సాధించాలంటే రైతులు కేవలం పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి స్కీమ్ అయితే వర్తించదు. అలాగే రైతులు వాళ్ళ యొక్క భూమిని అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సాగు అయితే చేయాలి. సాగు చేస్తున్నటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఒకవేళ మీరు సాగు చేయకుండా ఉన్నట్లయితే మీకు ఒక్క రూపాయి కూడా రాదు. అలాగే మీకు గతంలో మాదిరిగా మీరు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్నా కానీ మీకు డబ్బులు అయితే రావండి. కేవలం మీకు పది ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలి. అలాగే మీరు ఈ స్కీమ్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకునేవారు మాత్రమే మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ గతంలో మీకు ఆ రైతు బంధు పథకం కింద అర్హత కలిగి ఉండి మీకు గనక డబ్బులు గనక వస్తూ ఉంటే ఇప్పుడు కూడా మీకు యథాతథంగా డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేస్ ఎవరైనా భూ యజమానిదారుడు చనిపోయి ఉండి వాళ్ళ కొడుకో లేదంటే వాళ్ళ భార్య పేరు మీద భూమి అనేది కన్వర్ట్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ వాడు కొత్త పట్టా పాస్బుక్ తీసుకొని ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళైతే చేసుకోవచ్చు, కానీ మిగిలిన వాళ్ళకి అవసరం లేదు. అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి మరొక కండిషన్ ఏంటంటే ఖచ్చితంగా ఆధార్ కార్డుకి ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ అయితే లింక్ చేసుకోవాలి. దీనినే వెబ్ ల్యాండింగ్ అంటారు. ఇది విఆర్ఓ చేస్తారు. సో విఆర్ఓ దగ్గర చేయించుకోండి. అలాగే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మనకు ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారన్నమాట. సో దాన్ని కూడా అయితే మనం ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఆధార్ కార్డుతో. సో ఇవి రెండు అయితే మీరు చేసుకోండి, ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ స్కీమ్ నుంచి మనకు చాలా మందిని అయితే అనర్హులుగా గుర్తించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. వారిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకానికి అనర్హులు అనమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారితో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, ఇక మనకు నాలుగు చక్రాల వాహనాలు అంటే కార్లు కలిగిన వాళ్ళు, మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు అధికంగా వచ్చేటువంటి వారందరికీ కూడా ఈ స్కీమ్ నుంచి అయితే తొలగించడం జరిగింది. కేవలం మనకు చిన్న సన్నకారు రైతులై ఉండి ఈ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా వాడుకుంటూ రేషన్ కార్డు కలిగి మీ యొక్క పట్టాదారు పాస్బుక్లో ఉన్నటువంటి భూమిలో సాగు చేస్తూ మీరు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అర్హత ఇస్తారండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు సాగు చేసే భూమి ఉండి మీరు సాగు చేయకుండా బీడు పెట్టుంటే అది ఒకవేళ సాగుకు ఉపయోగపడే భూమి అయితే నో ప్రాబ్లం, మీకు అయితే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. రీసెంట్లీ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఇది ప్రకటించారండి. సో కొంతమందికి స్తోమత అనేది లేక వాళ్ళైతే ఈ విధంగా పెట్టుబడి పెట్టుకోలేక చేసుకోండ్రు. అయినా సరే మనం ఈ యొక్క డబ్బులు కనుక పన్నెండు వేల రూపాయలు కనుక ఏడాదులు ఇస్తే వాళ్ళు ఆ డబ్బులతో కొంచెం యాడ్ చేసుకుని ఈ యొక్క వ్యవసాయం చేసుకునేందుకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పేసి మనకు రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి మనకు జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే కానుకగా ఒక్కొక్కరి ఖాతాలోకి ఆరు వేల రూపాయల చొప్పున అయితే పడతాయండి. ఒక ఎకరా భూమి ఉంటే ఆరు వేల రూపాయలు, రెండు ఎకరాలు ఉంటే పన్నెండు వేల రూపాయలు, మూడు ఎకరాలు ఉంటే పద్దెనిమిది వేల రూపాయలు. ఈ విధంగా మీకు పది ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు క్రియేట్ అవుతూ వస్తాయి. ఇక అదేవిధంగా ఆ రైతు కూలీలు ఎవరైతే ఉంటారో ఇరవై రోజుల పాటు ఉపాధి హామీ పనులకైతే వెళ్ళి ఉండాలి. సో వాళ్ళకు వచ్చేసి డైరెక్ట్గా ఆరు వేల రూపాయలు అయితే ఖాతాల్లోకి వస్తుంది, వాళ్ళ పేర్ల మీద భూమి లేకుండా ఉంటే. సో టోటల్గా రైతులకు ఈ విధంగా డబుల్ బెనిఫిట్స్ అయితే ఆరు వేలు ప్లస్ ఆరు వేల రూపాయలు అయితే పడతాయి. అదేవిధంగా మనకు ఈ యొక్క జనవరి ఎండింగ్ లోపలే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన నిధులు కూడా పంతొమ్మిదో విడత డబ్బులు కూడా అయితే వేస్తారని చెప్పేసి మనకు సమాచారం అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఆ అర్హుల లిస్టులు కూడా చెక్ చేసుకునేందుకు ఈ యొక్క నేను డిస్క్రిప్షన్లోనే లింక్ అయితే ఇచ్చాను. సో పిఎం కిసాన్ కావచ్చు, అలాగే రైతు కూలీలకు కావచ్చు, మనకు రైతు భరోసా పథకానికి మూడు స్కీమ్స్కి సంబంధించి లింక్స్ అయితే నేను విడివిడిగా ఇచ్చాను. సో డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ చేయండి, టైటిల్ మీద క్లిక్ చేసి మోర్ పైన క్లిక్ చేస్తే మీకు డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. డిస్క్రిప్షన్ ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు మూడు లింక్స్ కనిపిస్తాయి. ఆ లింకుల్లో మీకు నచ్చిన దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకొని మీ యొక్క స్టేటస్ని మీ యొక్క ఆధార్ కార్డుతో చెక్ చేసుకోవచ్చు. అలా చెక్ చేస్తే చాలు, మీకు ఆటోమేటిక్గా మీకు డబ్బులు వచ్చాయా లేదనేది ఈజీగా మీకు తెలుస్తుంది. మీకు చెక్ చేసుకున్న తర్వాత పేరు అనేది మీ యొక్క అర్హుల లిస్టులో ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసిన వెంటనే పడతాయి.